హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను మీ పద్మ. అందరికీ నమస్తే. ఈరోజు హల్వా పూరి తయారు చేస్తున్నాండి. ఎలా ప్రిపేర్ చేయాలనో మీ అందరికీ చూపిస్తారండి. హల్వా పూరి కావాల్సినవి రెండు కప్పుల మైదా అండి, ఒక కప్పు రవ్వ, ఒక కప్పు చక్కెర, ఒక చిన్న కప్పు కొబ్బరి టేస్ట్ కొరకు. ఇది మీరు ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా తీసుకోవచ్చు. ఒక నాలుగైదు యాలకుల పొడి. ఇది ఒక కప్పు రవ్వకు రెండు కప్పులు మైదా తీసుకోవాలండి. మనం ఇప్పుడు మనం ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవద్దండి, ఆయిలే వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే మనకు సాఫ్ట్గా నాని మెత్తగా ఉంటుంది. మనము పూరి పిండిలా కాకుండా, చపాతి పిండిలా కాకుండా కొంచెం మనము పోలేలు ఎలా తయారు చేసుకుంటామండి, ఆ పోలేలకు తయారు చేసే పిండి ఎట్లుంటుంది లూజుగా, అట్లా మనం తయారు చేసుకోవాలండి. ఒకేసారి వాటర్ వేసుకోవద్దండి, కొన్ని కొన్ని వాటర్ వేసుకొని మెత్తగా కలుపుకోవాలండి. మనం చూసుకొని వేసుకోవాలండి. ఒక కప్పు రవ్వకు రెండు కప్పుల మైదా కలుపుతున్నాను నేను. కొంచెం మీరు ఆయిల్ వేసుకోవాలి ఇలా ఇట్లా ఇట్లా మెత్తగా ఉండాలండి. ఇట్లా చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఇట్లా లూజు ఉండాలండి. ఇట్లా ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. చపాతి పిండి కంటే ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. మనం కొంచెం ఆయిల్ వేసి దీన్ని ఒక పది నిమిషాలు పక్కన పెట్టేద్దాం. మనం హల్వా రెడీ చేసుకునే వరకు ఇది మంచిగా నానిపోతుంది. కొంచెం ఒక చుక్క ఆయిల్ వేసి ఇట్లా ఒక పది నిమిషాలు మనం ఆయిల్ వేసి నానబెట్టుకుంటే ఇట్లా మంచిగా అయిపోతుందండి. మనం అది ప్రిపేర్ చేసుకునే వరకు ఇది మంచిగా నానిపోతుంది. దీని మీద ఒక మూత పెట్టి పది నిమిషాలు నానబెట్టేద్దాం, పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు హల్వా కావాల్సిన వాటర్ పెట్టుకుందామండి. ఒక కప్పు రవ్వ తీసుకున్నాం కదా, మనం నాలుగు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఇదే కప్పుతో ఒక కప్పు తీసుకున్నాం మనం రవ్వ, నాలుగు కప్పుల వాటర్ వేసేసుకోవాలి. దీంతో నాలుగు కప్పుల వాటరు, ఒక కప్పు రవ్వ, ఒక కప్పు చక్కెర, కొంచెం ఇలాచి పొడి. చూడండి, ఒక పక్కన వాటర్ పెట్టేసుకున్నాం మనము. ఇప్పుడు మనం కొంచెం నెయ్యి వేసుకొని రవ్వని వేపుకుందామండి. ఇందులో రవ్వ వేసి వేపుకుందామండి. నెయ్యిలో మంచిగా ఇట్లా వేపుకోవాలండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయండి. పోలేల కంటే బొబ్బట్ల కంటే, బొబ్బట్లన్నా పోలేలన్నా ఒకటే కదండి. చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయండి. రవ్వ చక్కగా అయిపోయింది కదండి. ఒక కప్పు పచ్చి కొబ్బరి వేసుకుంటున్నాండి. మీరు ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు, పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు.
వేసుకోకుండా కానీ చేసుకోవచ్చండి, వేసుకుంటే బాగా టేస్ట్ ఉంటుందండి. ఇది మనకు పూరి తయారైన తర్వాత పళ్ళు కింద పంటి కిందకి వస్తుంటే టేస్ట్ అనిపిస్తుందండి. అందుకనే మనం వేసుకోవాలి. ఎండిందైనా సరే పచ్చిదైనా సరే అండి, ఏదైనా వేసుకోవచ్చు. దీన్ని కూడా మనం ఇట్లా మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇంకా కొంచెం నెయ్యి వేసుకుందామండి. చక్కెర వేసేసుకుందాం. దీంట్లో ఇప్పుడు ఇలాచి పొడి వేసుకుందాం. ఇది చక్కగా మంచిగా అయిపోయింది కదండి. దీంట్లో ఇప్పుడు మనం వేడి పెట్టుకున్నాం కదండి వాటర్, ఇప్పుడు ఈ వేడి వాటర్ ఇందులో వేసేసుకుందాం. మంచిగా ఉండలేకుండా దీన్ని మంచి హల్వా మంచిగా ఎట్లా చేసుకుంటామండి హల్వా అట్లా మనం తయారు చేసుకోవాలి. ముద్దలాగా వచ్చేలా తయారు చేసుకోవాలి. కొన్ని మిలిగించిన కదండి వాటరు, అన్నీ పడతాయండి. వాటర్ ఎక్కువ అయిపోయినాయని భయపడొద్దండి. ఇది రవ్వ మొత్తం గుంజేసుకొని మంచిగా ఉడికి గుంజేసుకొని దగ్గరికి అయిపోతుంది. వాటర్ ఎక్కువ మంట మీద మంచిగా ఉడికించుకొని ముద్దలాగా అయ్యే వరకు కలుపుకోవాలండి. కరెక్ట్ సరిపోయినాయి కదా. ఒక కప్పుకు నాలుగు కప్పుల వాటర్ వేసేయాలండి. ఒక కప్పుకు ఒక కప్పు చక్కెర వేసేయాలి. స్వీట్ ఎక్కువ తినలేమనుకో తక్కువ వేసుకోండి. స్వీట్ మంచిగా కావాలనుకుంటే కప్పు సగం కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఇట్లున్నప్పుడు బంద్ చేసేయాలి. గాలారినాక అదే ముద్దలాగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం మనం. చూడండి ఇంత చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దాం. చూడండి చక్కగా మనం హల్వా తయారు చేసుకున్న వాళ్ళకు పది నిమిషాలు మంచిగా నానిపోయింది పిండి. ఇప్పుడు మనం పూరి తయారు చేసుకుందాం. ఇట్లా చపాతి పిండికి ఎట్లా తీసుకుంటామండి ముద్ద, పూరి పిండికి ఎట్లా తీసుకుంటాం మనం ఇట్లా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఇందాక తయారు చేసుకున్నాం కదండి హల్వా, ఇట్లా ఇట్లా మంచిగా ప్యాక్ చేసుకోవాలండి. చూడండి, మనం ఇట్లా ప్యాక్ చేసుకోవాలి, మంచిగా అలా పెట్టి ఇట్లా ప్యాక్ చేసుకోవాలి. హల్వా పూరి ఇట్లా తయారు చేసుకోవాలండి. ఇంకొకటి చూపిస్తండి ఎలా పెట్టుకోవాలో. ఇట్లా మనం కొంచెం నూనె అప్లై చేసుకుంటూ పిండి మాత్రం ఇట్లా లూజ్గానే ఉండాలండి. గట్టిగా చేస్తే కొంచెం మనం పూరి ప్లేస్ చేసుకుంటప్పుడు రాదు, అందుకని ఇట్లా లూజ్ ఉండాలి. చూడండి, మనం ఓపికతో చేసుకుంటే మనకు రాని పని అంటూ ఉండదండి. మనకు ఓపికనే మన గొప్పతనము. పిండి మీరు కొంచెం పెట్టుకోవాలనుకున్నా, కొంచెం చిన్న చిన్న చేసుకోవాలనుకున్న బాల్స్ లాగా కొంచెం పెద్ద చేసుకోవాలన్నది మీ ఇష్టం అండి. నేనైతే ఒక పూరి సైజు చేస్తున్నాండి. ఇవి కొంచెం సన్నగా ఉండొద్దండి, మందంగా చేసుకుంటేనే మనకు మంచిగా టేస్ట్ ఉంటాయి. చూడండి చూడండి ఇట్లా ఆయిల్ అప్లై చేసుకొని చూడండి, ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాక మనం మంచిది ఒక కవర్ తీసుకొని కవర్ మీద ఇట్లా ప్లే చేసుకోవాలి. మీరు చిన్నగా చేసుకుంటారా పెద్దగా చేసుకుంటారా మీ చాయిస్ అది. మీరు పెద్దగా చేసుకోవాలంటే పెద్దగా చేసుకోవచ్చు, ఇట్లా చిన్నగా చేసుకోవాలి మందంగా అనుకుంటే మీ చాయిస్ అండి. ఇట్లా చిన్నగా చేసుకొని కొంచెం మందంగా చేసుకోవాలండి. పెద్ద రాని వాళ్ళు ఇంతకన్నా కూడా ఇంకా మీరు చిన్నగా చేసుకోవచ్చు. ఇట్లా ఇట్లా చేసుకోవాలండి. తీసేటప్పుడు కొంచెం నిదానంగా ఇట్లా తీసుకొని వేసేసుకోవాలి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. నచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయాలి, షేర్ చేయాలి. చూడండి ఎంత బాగా వస్తుంది, చాలా అంటే చాలా బాగుంటాయండి టేస్టు. పెద్దవాళ్ళ నుంచి పిల్లల వరకు ఎవ్వరు ఇష్టపడని వాళ్ళు ఉంటారు ఇవి. ఇంతే అండి. చూడు, నిదానంగా మనం కొంచెం కాలినాక తిరిగేసుకోవాలి.
మనము నా రెండు మూడు రెండు మూడు కూడా వేసుకోవచ్చండి. ఇట్లా ఒక్కొక్కటి నేను, ఎందుకంటే మీకు మంచిగా కనిపించాలి, మంచిగా రావాలి, మీకు అర్థం అవ్వాలని ఒక్కొక్కటి వేస్తున్నాండి. ఒక్కొక్కటి వేసుకుంటే తొందరగా కాలిపోతాయి. ఇట్లా ఎట్లా పొంగుతున్నాయి చూడండి, ఇగో మంచిగా పొంగుతున్నాయి. చూడండి చక్కగా ఉంటాయండి. స్టవ్ దగ్గర ఉన్నప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలండి. చేసుకుంటే నూనె చిట్టకుంటుంటుంది. చూడండి ఎట్లా పొంగుతున్నాయి చూడండి. ఈరోజు హల్వా పూరి తయారు చేసుకోగా మీరు చూసిర్రు కదండి, ఎంత బాగా వచ్చినాయి చూడండి. టేస్టీ టేస్టీగా చాలా బాగుంటాయండి. మీరు కూడా ప్రిపేర్ చేయండి. ఈ హల్వా పూరి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎంత బాగుంటాయండి. ఇగో ఒకసారి చూడండి. మనము గట్టి కావాలంటే గట్టి కాల్చుకోవచ్చండి, మెత్త కావాలంటే మెత్త కాల్చుకోవచ్చండి. చాలా చాలా బాగుంటాయండి. ఇగో ఇట్లా టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి.